అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన ఆ కాంగ్రెస్ సీనియర్ లీడర్ లోక⁬సభ బరిలో దిగబోతున్నారట. ఒకటికి రెండు నియోజకవర్గాల ఆఫర్తో ఎక్కడి నుంచి పోటీ చేయాలో తేల్చుకోలేకపోతున్నారట. తన మనసులో ఉన్నది ఒకటైతే అధిష్టానం లెక్క మరోలా ఉందట. ఇంతకీ ఎవరా లీడర్? ఆయన మనసులో ఉన్నదేంటి? కాంగ్రెస్ పెద్దలు చెబుతున్నదేంటి?
కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి భవిష్యత్తు రాజకీయంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది పార్టీ వర్గాల్లో. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిశారాయన. ఆ సమయంలో ఇద్దరి మధ్య పొలిటికల్ చర్చలు జరిగినట్టు తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు జీవన్ రెడ్డి. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్సీ పదవీ కాలం కూడా దగ్గర పడుతోంది. ఈ క్రమంలో ఆయన్ని లోక⁬సభ బరిలో దింపాలని భావిస్తోందట పార్టీ అధినాయకత్వం. పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఆయన బలమైన అభ్యర్థిని పార్టీ పెద్దలు భావిస్తూ ఉండగా జీవన్ రెడ్డి సైతం పోటీకి రెడీ అంటున్నారట. అయితే ఆయన ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు అన్న విషయంలో మాత్రం ఇంకా క్లారిటీ లేదు. నిజానికి ఆయనకు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో మంచి పట్టుంది. గతంలో ఇక్కడ కేసీఆర్ మీద పోటీ చేసిన అనుభవం కూడా ఆయనకుంది. ఉమ్మడి జిల్లాలో జీవన్ రెడ్డికి పరిచయాలు కూడా ఎక్కువే. ఈ క్రమంలోనే ఎమ్మెల్సీ కరీంనగర్ వైపు మొగ్గుతున్నట్టుగా తెలిసిందే. కానీ సీఎంతో జరిగిన భేటీలో మాత్రం నిజామాబాద్ నియోజకవర్గం ప్రస్తావన వచ్చినట్టుగా చెప్పుకుంటున్నాయి పార్టీ వర్గాలు. జీవన్ రెడ్డి సొంత నియోజకవర్గం జగిత్యాలతో పాటు పక్కనే ఉన్న కోరుట్ల కూడా నిజామాబాద్ పార్లమెంటు సీటు పరిధిలో ఉన్నాయి. ఉమ్మడి కరీంనగర్లో ఉన్న ఈ రెండు సెగ్మెంట్స్ పార్లమెంటుకు వచ్చేసరికి నిజామాబాద్ సీటు కిందకొస్తాయి. దీంతో జీవన్ రెడ్డిని నిజామాబాద్ నుంచి బరిలో పెడితే బాగుంటుంది అన్న ఆలోచనలో సీఎం ఉన్నట్టు టాక్. జగిత్యాల, కోరుట్ల రెండు చోట్ల జీవన్ రెడ్డికి పట్టుండడం ప్లస్ అవుతుందని లెక్కలు వేస్తున్నారట. దానికి తోడు తన ఎమ్మెల్సీ పదవితో ఉన్న పరిచయాలు కూడా జీవన్ రెడ్డికి కలిసొస్తాయని పార్టీ పెద్దలు చెబుతున్నట్టు తెలిసిందే. అయితే జీవన్ మాత్రం ఇంకా ఎటూ తేల్చుకోలేకపోతున్నారట. ఆయన తేల్చుకుంటారా లేక అధిష్టానం చెప్పిందే ఫైనల్ అంటారా అన్నది తెలియాల్సి ఉంది. పార్లమెంటు ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలవాలన్న పట్టుదలగా ఉంది కాంగ్రెస్. అందుకు అనుగుణంగా బలమైన అభ్యర్థులను బరిలోకి దింపే ప్రయత్నాల్లో ఉంది. జీవన్ రెడ్డితో పోటీ కూడా అందులో భాగమే అంటున్నారు.